అందుకోకపోతే అధోగతే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనూ ప్రావీణ్యత సాధించాల్సిందే. అలక్ష్యం చేస్తే ఉద్యోగ భద్రతకు no guarantee. Great Learning upskilling trends రిపోర్టులో వెల్లడి. భవిష్యత్తులో వృత్తిపరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోకపోతే ఎదగడం అటుంచి ఉన్న పరిస్థితి నుంచి ఇంకా దిగజారుతామని నగర వృత్తి నిపుణులు ఆందోళన చెందుతున్నారు. ఉన్నత విద్య, వృత్తిపరమైన నైపుణ్యాల శిక్షణ కోసం ప్రముఖ global editing company Great Learning upskilling trends report ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం నగరంలోని 85% మంది వృత్తి నిపుణులు తమ భవిష్యత్తును మెరుగుపరచుకోవడంలో నైపుణ్యం కీలకమని నమ్ముతున్నారు. అలాగే 74% మంది సాంకేతికత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనూ పురోగతి తమ ప్రస్తుత పరిస్థితిని ప్రభావితం చేస్తున్నదని భావిస్తున్నారు. అలాగే గతేడాది 72% మంది తమ ఉద్యోగాలను నిలుపుకోవడంపై నమ్మకంతో ఉండగా, ఈ ఏడాది ఆ నమ్మకం 69 శాతానికి పడిపోయింది. గత ఏడాది వీరిలో అత్యధికులు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, డిజిటల్ మార్కెటింగ్లో నైపుణ్యం గురించి ఆలోచిస్తే, ఈ సంవత్సరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోనూ నైపుణ్యం అత్యధికులకు ప్రధానంగా మారింది.